భయంకరమైన రోడ్డులో మన జర్నీ కొనసాగుతుంది. ఇదైతే ఇప్పపోతే ఉన్న కాడికి సిరాకు వచ్చేస్తుందండి. స్టేట్ దొరకలేదండి. ముందు ఇంకేమైనా పెట్రోల్ బంక్ ఉందమ్మో చూసుకొని. అన్న మనకి ఫుడ్ అయితే తెప్పించాడండి, ఫుడ్ స్పాన్సర్ చేశాడు. ఈ ఓనర్ అయితే చాలా మంచి ఆయన. ఎందుకంటే ఏ పెట్రోల్ బంక్లో అన్నా నార్మల్ వాళ్ళు ఉంటారు, కానీ ఇక్కడ అలా కాదండి. వీళ్ళకి చెవులు వినిపివు, అలాగే మాటలు రావు. అందరూ బాగున్నారండి. అందరికీ గుడ్ మార్నింగ్. తుని టు Telugu అఖండ యాత్రలో మనది డే వచ్చేసి 30 అండి. మనం తిరుపతి నుంచి బయలుదేరడం జరిగిందండి. ఎక్కడికంటే కడప. తిరుపతిలో దగ్గర దగ్గర 2 వీడియోలు తీశానండి. తిరుపతి కొండ, అలాగే మనకి తలకోన వాటర్ ఫాల్ అనుకుంటా ఒక వీడియో. నిన్న వీడియో తలకోన వాటర్ ఫాల్ అంటే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. నేను చూసిన వాటర్ ఫాల్లో the best water fall అంటే తలకోన వాటర్ ఫాల్ అండి. నిజంగా చాలా హైట్ నుంచి పడుతుంది. మన ఆంధ్రప్రదేశ్లోనే ఫస్ట్ స్థానంలో ఉందండి పొడవైన వాటర్ జలపాతంలోని. ఆ వీడియోని ఎవరన్నా చూడకపోతే వెళ్ళి చూడండి. అలానే మనమైతే సిటీ బయటకి అయితే వచ్చేసి వీడియో అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి మొత్తం ఫారెస్ట్ అండి. ఇక్కడ నుంచి దగ్గర దగ్గర 10 కిలోమీటర్ల ఫారెస్ట్ ఉంటుందంట. మరి మనకి తెలియదు. నేను పెట్రోల్ బంక్లో ముందు పెట్రోల్ బంక్లో అడిగితే 10 కిలోమీటర్లు ఉంటుందని అన్నారు. చూద్దాం. క్లైమేట్ బాగుంది, కానీ ఎదురుగాలి వేసేయడం వల్ల సైకిల్ ముందుకు వెళ్తలేదు. వీడియోని పూర్తిగా చూడండి. లైక్ చేయకపోతే లైక్ చేయండి. అలా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి. మన ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. మరి ఇంకా ముందుకు సాగిపోదాం. మొత్తం అడవి ఉందండి. ఇంకొకటి సింగిల్ వే ఇది. చాలా డేంజర్గా వెళ్తున్నారు. వెహికల్స్ అయితే సైడ్కి వెళ్ళి వెళ్ళిపోతున్నారు. ఎప్పుడన్నా తిరుపతి నుంచి కడప వెళ్ళే రోడ్లో ఉంటే కనుక మీరు చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. చాలా స్పీడ్ వెళ్తున్నారు, అలానే చాలా సైడ్ వరకు వచ్చేసి వెళ్తున్నారు. మనకు ఇప్పుడు ఈ ఫారెస్ట్ 10 కిలోమీటర్లు ఉంటుందంటండి. మళ్ళీ పల్లెటూరు తగులుతుంది, మళ్ళీ ఫారెస్ట్ ఉంటుంది, మళ్ళీ పల్లెటూరు తగులుతుంది, మళ్ళీ ఫారెస్ట్ ఉంటుందంట. క్లైమేట్ బాగుందనుకుంటే ఎదురుగాలు లేస్తున్నాయి. వెళ్దాం ఈరోజు 40 కిలోమీటర్లు 50 కిలోమీటర్లు అయితే వెళ్దాం మనం. ఈరోజు ఏ ప్లేస్ ఉంటుందండి, మొత్తం జర్నీ వీడియో ఉంటుంది. కానీ చాలా బాగుంటుందంట రోడ్డు. మంచి మంచి వ్యూ పాయింట్స్ గట్రా వస్తాయని అంటున్నారు. చూద్దాం, వస్తే అవైతే మీకు తప్పకుండా చూపిస్తుంటాను. భయంకరమైన రోడ్డులో మన జర్నీ కొనసాగుతుంది కడప వరకు. దగ్గర దగ్గర గాలి విపరీతంగా వేయడం వల్ల సైకిల్ అయితే కదులుతలేదు, కానీ సాగుదాం.
మన రూట్ మ్యాప్ Kadapa, అనంతపూర్, కర్నూలు, నంద్యాల తిరిగి మనం అమరావతికి అయితే వస్తామండి. తెలంగాణ ఎప్పుడు ఎక్స్ప్లోర్ చేసేది అన్నది చెప్తాను రాబోయే రోజుల్లోని. మనం ఫారెస్ట్ దాటాక ఫస్ట్ వచ్చిన సిటీ వచ్చేసి కోడూరు అండి. ఇది వచ్చేసి కోడూరు సిటీయే. దగ్గర దగ్గర 50-60 కిలోమీటర్ల దాకా వస్తాం మనం. మనం ఈరోజు నైట్ స్టే చేయబోయేది రాజంపేట అనుకుంటున్నానండి. ఒకవేళ రాజంపేట దాకా వెళ్ళగలుగుతామా లేదంటే ముందే ఆగిపోతామా చూడాలా. మళ్ళా అడవి అయితే వచ్చిందండి. ఈ లెఫ్ట్ సైడ్ చూసుకుంటే మొత్తం మైన్స్ అంటండి. మొత్తం ఎలాగున్నాయో రాళ్ళు తవ్వకాలు లోపల నుంచి తవ్వడం అయితే జరుగుతుంది. ఇంకో టైం వచ్చి 3 అవుతుంది. మనం ఇంకా ఫుడ్ అయితే చేయలేదండి. కోడూరులో హోటల్ దాటి వస్తాం, ముందు ఉంటాయేమో అని. ఇక్కడ ఎక్కడ హోటల్స్ లేవు, మరి ఎక్కడ వరకు హోటల్స్ ఉండవో ఏమో కానీ ఫుల్గా ఆకలేస్తుంది. మనకి వరల్డ్లోనే ఫేమస్ మైనింగ్ అంటండి ఇక్కడ ఉన్నదంట. కొండలు మొత్తం తవ్వుపడేస్తున్నారు. రాబోయే రోజుల్లో మొత్తం కాలుష్యం తప్ప ఏం ఉండదండి. మైనింగ్ అనుకుంటే కొండ అంతా తవ్వేశారు దాన్ని. ఇలా రాళ్ళు అయితే తీస్తున్నారండి ఆ కొండ నుంచి చూసుకుంటే. అక్కడ అన్నీ అయ్యే ఉన్నాయి రాళ్ళువే. ఆంధ్రప్రదేశ్ ఖనిజాభివృద్ధి సంస్థ మంగంపేట. మన వరల్డ్లోనే పెద్దదిలో ఉందండి ఈ మైనింగ్. మరి ఇక్కడ ఒక అంకుల్ గారు చెప్తున్నారు, లోపల అదంతా అదేనండి. ఒక్కసారిగా ఫుల్గా వర్షం అయితే పడిపోయిందండి. మొత్తం తడిసిపోయాం మనం. అలాగే మన వెనకాల లగేజ్ కూడా తడిసిపోయింది. దగ్గర దగ్గర 90 కిలోమీటర్ల దాకా వచ్చేసాం మనం ఈరోజు. రాజంపేట దాకా వచ్చేసానండి. రేపు 50 కిలోమీటర్లు ఉంది Kadapa. మనం 11 గంటలకు బయలుదేరి ఇంత తొందర రావడం చాలా గ్రేటు. పెట్రోల్ బంక్ అయితే వచ్చింది, HP petrol bunk. మనం స్టే అయితే అడుగుదాం ఇక్కడ నైటు. అలాగే ఇంకా పడుతుంది వర్షం. మొన్నటి వరకు ఎండలు చంపేసినట్టు ఇప్పుడు వర్షం వచ్చినా మనం నైట్ పడుకోవడానికి ఇబ్బంది అండి. మన టెంట్ పనిచేస్తుందో పనిచేయదో. స్టే అయితే అడుగుదాం, అడిగిన తర్వాత మళ్ళీ కలుసుకుందాం. స్టే అయితే దొరకలేదండి. ముందు ఇంకేమైనా పెట్రోల్ బంక్ ఉందేమో చూసుకొని ఆ పెట్రోల్ బంక్ అయితే వెళ్దాం. మనోడు ముందు ఒక గుడి ఉంది, ఆ గుడి కాడికి వెళ్ళిపోవాలని అంటున్నారు. మన గుడిలో అయితే స్టే చేయం. ఏదైనా సడన్గా ఏం జరిగినా అది మన మీకు వస్తుంది గుడిలో పడుకుంటే, సీసీ కెమెరాలు ఉండవు కాబట్టి.
Telugu అఖండ యాత్ర.
క్లైమేట్ అయితే చాలా బాగుందండి. ఏదో వర్షం పడి ఆగింది కానీ చూడడానికి భలే మెరిసిపోతుంది. మనకి స్టే దొరికితే బాగుంటుంది. ఇదేలా ఉంది మనోడు చెప్పిన టెంపుల్ అయితేనే. కానీ టెంపుల్లో వద్దండి, మనం పెట్రోల్ బంక్కి రిక్వెస్ట్ చేసుకుందాం ఎంత అయితే అంత. ఇదైతే ఇప్పపోతే ఉన్న కాడికి సిరాకు వచ్చేస్తుందండి. లోపల చెమట పట్టేసి వర్షం పడితే ఒక ఇబ్బంది, వర్షం పడకపోతే ఒక ఇబ్బంది అన్నట్టుంది. 1 కిలోమీటర్లు అయితే పెట్రోల్ బంక్ ఉందంట, ఒకసారి దాన్ని ట్రై చేద్దాం. లేదంటే ఇక్కడే రాజంపేట హైవేలో 3 పెట్రోల్ బంకులు ఉన్నాయంటండి. ఏదో ఒక పెట్రోల్ బంక్లో అయితే స్టే చేద్దాం. ఫైనల్గా మనం రాజంపేటకి అయితే వచ్చేసామండి. దగ్గర దగ్గర Tirupati నుంచి స్టార్ట్ అయ్యి రాజంపేట వరకు మనకి 85-90 కిలోమీటర్స్ ఉంటుంది. చాలా పెద్ద రైడ్ అండి నాదైతే ఈరోజు. రేపు మనం ఇక్కడ నుంచి రాజంపేట నుంచి కడపకి అయితే బయలుదేరుతామండి. Kadapa వచ్చేసి ఒక 50-55 కిలోమీటర్లు అయితే ఉంది. అన్నీ వచ్చి మనకి 10 కిలోమీటర్ల ముందు పరిచయం అయ్యాడండి. నేను రైడ్ చేసుకుంటూ వస్తుంటే అక్కడ మజ్జిగ గట్రా ఇప్పించి తర్వాత అన్నీ అయితే వెళ్ళిపోవడం జరిగింది. మళ్ళీ 10 కిలోమీటర్లు నా కోసం తొక్కుంటా భోజనం అయితే తీసుకొచ్చారండి, fried rice. Thank you so much అన్నయ్య, thank you, మర్చిపోలేను మీ హెల్పింగ్కి. అలాగే ఒక వాటర్ బాటిల్ తీసుకొచ్చారు. దగ్గర దగ్గర 10 కిలోమీటర్లు వచ్చాడు అన్నయ్య. ఎలా చెప్పాలి ఇంక ఈ మాటలకి. Thanks అన్నయ్య, thank you so much. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మనం Tirupati నుంచి స్టార్ట్ అయ్యి నిన్న రాజంపేటలో అయితే స్టే చేయడం జరిగిందండి ఒక పెట్రోల్ బంక్లో. ఆ పెట్రోల్ బంక్ నుంచి మూవ్ అయ్యి మనం నందలూరు మీదుగా కడపకైతే స్టార్ట్ అయిపోయామండి. దగ్గర దగ్గర 55 కిలోమీటర్లు ఉంది. ఆఫ్టర్నూన్ కానీ 2 o'clock కానీ వెళ్ళిపోతాం. ఈరోజు నిన్న వీడియో కంటిన్యూషన్ ఉంటుందండి. మొత్తం ట్రావెలింగ్ వీడియో, నేను ఎలా అడ్వెంచర్ చేశాను అన్నది, ఈ అడవుల్లోంచి ఎలా వచ్చాను అన్నది ఒక పూర్తి వీడియో ఉంటుంది, చూస్తూ ఉండండి. మన Kadapa వెళ్ళేసరికి ఇంకెన్ని వింతలు విశిష్టతలు కనిపిస్తాయో అవన్నీ మీకు ఈ వీడియో రూపంలో తెలియజేస్తాను. మనమైతే ఒక 10 కిలోమీటర్లు అయితే వచ్చామండి. చైరు రివర్ అంటండి ఇది. కడపకి వెళ్ళే దారిలో ఉంది. మొత్తం వేసవకాలం వల్లనే చుక్క నీరు కూడా లేదు ఇందులోని. కానీ క్లైమేట్ మాత్రం చాలా బాగుందండి ఈరోజు కూడానే. మబ్బు మబ్బుగా, అసలు ఎండే లేదు. కానీ రోడ్డు మాత్రం చాలా డేంజర్ అండి ఇది. చాలా స్పీడ్ వెళ్తున్నారు, వారంటే వెళ్తున్నారు అందరూనే. ముందైతే మనకు ఒక 5 కిలోమీటర్లు అడవి ఉంటుందంటండి, దట్టమైన అడవి ఉన్నాయండి. ఊర్లోంచి వెళ్తామంట, ప్రాబ్లం లేదంట. మనం అయితే టిఫిన్కి అయితే ఆగామండి. ఇక్కడైతే టిఫిన్ చేసేసి ఇక్కడ నుంచి అయితే బయలుదేరదాం. ప్రజెంట్ నందలూరులో అయితే ఉన్నాం మనం. లొకేషన్ అయితే అదిరిపోయిందండి, ఎదురుగుండా కొండలు, అలాగే క్లైమేట్ కూడా చాలా బాగుంది. లెఫ్ట్ సైడ్ చూసుకుంటే పైనాపిల్స్ మరి ఏమైనా యాక్సిడెంట్ అయిందిలో ఉంది, మొత్తం ఫ్రెష్గా ఉన్నాయి కానీ కింద పడిపోని. అప్పు డౌను అప్పు డౌన్ ఉందండి మొత్తం రోడ్డు అంతానే. ఎండ లేదు కాబట్టి సుఖంగా గడిచిపోతుంది, కానీ లేదంటే చాలా కష్టం అయిపోను. మనకి ఈ రూట్లో ఎక్కడ వరి పొలాలు కనిపిస్తలేదు కానండి, మామిడి తోటలు అయితే బాగానే కనిపిస్తున్నాయి. అలాగే ఇంక మొత్తం అంతా అడవి. రైల్వే ట్రాక్ కూడా మనకి చివరి వరకు తోడు ఉంటూనే ఉంటుంది.
అప్ డౌనే కదండి. ఇగో మనకి ఇక్కడ ఏదో ఉంది, Kadapa వచ్చేసి 37 కిలోమీటర్లు. రావుల్ చెరువు, రాయల చెరువు అంటండి 160. మరి అది ఎక్కడో మరి రాయల చెరువు నాకైతే ఐడియా లేదు, మీకైనా తెలుసుంటే కామెంట్ చేయండి. మనం 30 కిలోమీటర్లు రైడ్ చేసుకుంటా ఒంటిమిట్లకి అయితే వచ్చేసామండి. ఈ ఒంటిమిట్ల ప్రసిద్ధి ఏంటంటే అండి, మన ఆంధ్రప్రదేశ్లో సీతారాముని కళ్యాణం ఘనంగా జరిగేది ఇక్కడే అండి, శ్రీరామనవమి. మొత్తం తెలంగాణ ఆంధ్ర చూసుకుంటే భద్రాచలం అండి తెలంగాణలో సీతారాముని కళ్యాణం జరిగేది. మన ఆంధ్రాలో అయితే ఈ ఒంటిమిట్ల అండి. ఇక్కడ నుంచి మనకి Kadapa ఒక 25 కిలోమీటర్లు ఉంది. ఈవినింగ్ వరకు అయితే వెళ్ళిపోతాం మనం. అదేలా ఉందండి టెంపుల్, సీతారాముల కళ్యాణం జరిగే టెంపుల్ రైట్ సైడ్లో కనిపిస్తుంది కదా. ఇదే ఎలా ఉందండి కళ్యాణ వేదిక. మరి ఇక్కడ ఎలా ఉంది కళ్యాణం జరిగేది, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా కొంచెం ముందుకెళ్ళి చూపిస్తా. ఇక్కడైతే ఆగాను ఫ్రూట్ సలాడ్ తిందామని. ఇదిగోండి ఇక్కడ ఎలా ఉందండి కళ్యాణం అయితే జరుగుతుంది. మరి ఆ కూర్చోవడానికి ప్లేస్ అదంతా ఎలా ఉంది. ఇది ఇటు అటు పెట్టి మధ్యలో ఒక మండపం లాగా ఉంది, కళ్యాణ మండపం లాగా. అయితే మనం ఈ టీ స్టాల్ కాడ అయితే ఆగామండి, కొంతసేపు రెస్ట్ తీసుకుందామని. ఇంకా దగ్గరికి వచ్చేసాం కదా Kadapa, ఒక 20 కిలోమీటర్లు కదా అనుకున్నాం. కానీ ఆ అన్న మనకి ఫుడ్ అయితే తెప్పించాడండి, ఫుడ్ స్పాన్సర్ చేశాడు. చాలా హ్యాపీగా అనిపించింది నాకు. మనం చేసే ప్రయాణంలో ఇలాగా మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏదో ఒక హెల్ప్ తీసుకోగలిగామంటే, హెల్ప్ ఎవరో ఒకరు చేస్తూ ఉన్నారంటే మనకి ఇంకా ఉత్సాహం వస్తుంది, రైడ్ మీద ఇంకా ముందుకే వెళ్ళాలనుకుంటాం. ఫుడ్ తినేసి ఇంకొక అరగంట సేపు రెస్ట్ తీసుకొని ఫుల్గా సిద్ధమైపోయి మనం అయితే కడపకైతే బయలుదేరిపోదాం. కుదిరితే ఇక్కడ సిద్ధవటం అనే ఒక కోట ఉందండి, 13వ శతాబ్దంకి సంబంధించింది. కుదిరితే దానికైతే వెళ్దాం. మళ్ళీ లోపలికి 7 కిలోమీటర్లు వెళ్ళాలా, మళ్ళీ 7 కిలోమీటర్లు బయటకు వచ్చేసి మనం అయితే కడపకి వెళ్ళాలా. ప్రజెంట్ మనం మాధవరం కాడ అయితే ఉన్నాం. కడపకి వెళ్ళిపోదామా దానికి వెళ్దామా తిన్నాకైతే ఆలోచిద్దాం. ముందైతే కానిచ్చేద్దాం ఫుడ్. టైం వచ్చి 2 అవుతుంది. ఫైనల్గా మనం అనుకున్నట్టుగా Kadapa అయితే చేరుకున్నామండి. అయితే ఈరోజు మన కడపలో, Tirupati లో నాకు చాలామంది మెసేజ్ చేశారండి, కలవచ్చా బ్రో కలవచ్చా బ్రో అని. నేను కలవలేకపోయాను అటు ఇటు తిరగడం వల్ల. ఈరోజు కడపలో మనం మనకి ఫాలో అయ్యేటోళ్ళు అందరినీ కలుద్దామండి. దానికోసం నేను రాజీవ్ పార్క్లో వెయిట్ చేస్తా అని చెప్పాను. కొంతమంది అయితే మెసేజ్ చేశారు, మనకి ఎవరెవరు కలవడానికి వస్తారో చూద్దాం. అది బైపాస్ అండి, మనం ఇప్పుడు అలాగే వచ్చాం. బైపాస్ నుంచి లోపలికి అయితే టర్న్ అయ్యాం. ఇది వచ్చేసి Kadapa సిటీలోకి అయితే వెళ్తుందండి. బైపాస్ వచ్చేసి అలా బైపాస్ మీదుగా నంద్యాల సైడ్ వెళ్ళిపోతుంది. Kadapa సిటీలోకి అయితే ఎంటర్ అయిపోయామండి. మరి ఘన స్వాగతం పలుకుతున్నారు మనకైతేనే. అలానే ఈ కడపలో మనకి పాపులేషన్ వచ్చేసి 5 లక్షల మంది అండి. ఈ Kadapa జిల్లా మొత్తం చూసుకుంటే మొత్తం 30 లక్షల మంది అండి. ఎవరిదో పెళ్లిలో ఉంది, టపాసులు బలా బలా పేలుస్తున్నారు.
మొత్తానికైతే మనం అయితే వచ్చేసామండి పెట్రోల్ బంక్లో. Kadapa లో ఇది సిటీలో మనం పెట్రోల్ బంక్లో అడిగితే స్టే వెంటనే ఇచ్చారు. ఇక్కడ నుంచి అసలు అనంతపూర్ వెళ్దాం అనుకున్నా కానీ అనంతపూర్ కాదండి, అనంతపూర్ సైడ్ మనం చూడదగ్గర ప్లేసెస్ అంతగా ఏమి లేవు. ఇక్కడ నుంచి మనం నంద్యాలకి వెళ్ళే దారిలో యాగంటి అండి, యాగంటి బసవన్న, అది కలియుగానికి ఎన్నో వీడియోలో చూసుంటారు. కలియుగానికి యాగంటి బసవన్న రంకిలు వేస్తే అక్కడితో కలియుగం అంతమైపోతుంది అయ్యి అని అంటారు కదా. అది నాకు చూడాలని ఎప్పటి నుంచో కోరిక అండి. అలాగని యాగంటి బసవన్న దగ్గరికి అయితే రేపు మనం ఇక్కడి నుంచి బయలుదేరుతాం. ఇక్కడి నుంచి మళ్ళీ మనకి ఒక 100 కిలోమీటర్ల దాకా ఉంది. మళ్ళీ 2 డేస్ పట్టచ్చు, 2 డేస్ కానీ వన్ డేలో వెళ్ళలేం, 2 డేస్ ఈజీగా పట్టచ్చు. యాగంటి బసవన్న అయితే మీకు చూపిస్తానండి తప్పకుండా. అలానే ఈ నైట్ ఇదే పెట్రోల్ బంక్లో ఈ 2 డేస్ జర్నీ ఏదో సాగింది అలాగా ఫారెస్ట్లోని. చాలా కష్టపడ్డానండి నిజంగా, ఎందుకంటే ఇప్పుడు వరకు ఫారెస్ట్లో నేను రైడ్ చేసింది లేదు. ఈ ఫారెస్ట్ మొత్తం అప్ అండ్ డౌన్ up and down, చాలా కష్టంతో కూడుకున్న రైడ్ ఇది. ఇక్కడ నుంచి మొత్తం అదే మళ్ళీ నల్లమల ఫారెస్ట్లో కూడా మనం రైడ్ చేస్తాం. అక్కడి నుంచి మనం తిరిగి మళ్ళీ గోదావరి జిల్లాలకి అయితే వెళ్ళిపోతామండి. మనకి రైన్ సీజన్ తగ్గే లోపలకి మనం అరకు వ్యాలీ అంతా తిరిగేసి వచ్చేద్దాం. ఎందుకంటే అరకు వ్యాలీ ఆ టైంలోనే బాగుంటుంది వాటర్ ఫాల్స్ చూడడానికి. మన Tirupati లో వాటర్ ఫాల్స్ ఎన్నో ఉన్నాయి, దగ్గర దగ్గర 108 వాటర్ ఫాల్స్ ఉన్నాయంట. మనకి ఏది అంత బాగా కనిపించలేదు. రైన్ సీజన్లో వచ్చి ఉంటే మాత్రం Tirupati ని కూడా బాగా చూపిద్దును. ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ వర్షం పడేటట్టు ఉంది, చూసుకుంటే బ్యాక్ సైడ్ ఉరుములు ఉరుముతున్నాయి. మరి ఈ వీడియో ఎంతటితో సమాప్తం అండి. ఈ జర్నీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరో వీడియోతో మీ ముందుంటాను. రేపు కూడా జర్నీ వీడియోనే. తర్వాత యాగంటి బసవన్న దగ్గరికి అయితే తీసుకెళ్తాం మిమ్మల్ని తప్పకుండా. మరి ఉంటా, బాయ్ బాయ్ అందరికీ. అయితే పెట్రోల్ బంక్ కాడే వెయిట్ చేస్తున్నానండి. మన అన్న 2 డేస్ బ్యాక్ నాకు మెసేజ్ చేశాడు, Kadapa వచ్చినప్పుడు తప్పకుండా చెప్పని. పెట్రోల్ బంక్ వాళ్ళు ఆల్రెడీ ఫుడ్ చెప్తా అన్నారు. మళ్ళీ ఇప్పుడు ఈ అన్న వచ్చాడు, ఇంక అన్నతో అయితే వెళ్తున్నాను. నడపన్న. ఇంకో విషయం తెలియజేయాలండి పెట్రోల్ బంక్ గురించి. ఈ ఓనర్ అయితే చాలా మంచి ఆయన. ఎందుకంటే ఏ పెట్రోల్ బంక్లో అన్నా నార్మల్ వాళ్ళు ఉంటారు, కానీ ఇక్కడ అలా కాదండి. వీళ్ళకి చెవులు వినిపివు, అలాగే మాటలు రావు. వాళ్ళని అయితే వర్క్ చేపిస్తున్నారు. చాలా బాగా అనిపించింది నాకు ఈ పెట్రోల్ బంక్ చూసిన వెంటనే.